నమస్తే, welcome to Swapnika T V. అందం కొంతమందికి వరమైతే మరికొంతమందికి శాపం అవుతుందనే చెప్పాలి. కుంభమేళలో ఒక్కసారిగా తలుక్కుమన్న ఈ అందాల భామ monalisa కూడా అందం శాపమైందా అంటే అవుననే అనాలేమో. నూట నలభై నాలుగేళ్ల తర్వాత జరుగుతున్న ఈ మహాకుంభమేళలో దృష్టంతా ఆధ్యాత్మికం వైపు కాకుండా ఒక అమ్మాయి వైపే చూస్తోంది. ఆ అమ్మాయే ఈ monalisa. కుంభమేళలో పూసలు అమ్ముకునే ఒక అమ్మాయి పిచ్చ పిచ్చగా వైరల్ అయింది. తేనె కళ్ళతో పూసలు అమ్ముకుంటున్న ఈ మోనాలిసాను చూసి సచిన్ గుప్తా అనే ఒక వ్యక్తి ఈ అమ్మాయిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అంతే, ఆ వీడియో ఇరవై నాలుగు గంటల్లో రెండు కోట్ల వ్యూస్ రావడంతో monalisa ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. దీంతో ఈమెను నెటిజన్లు ముద్దుగా బ్రౌన్ బ్యూటీ అని పిలుచుకుంటున్నారు. ఏకంగా ఈ అమ్మాయిని చూడటానికే ప్రయాగ్రాజ్కి చాలా మంది వెళ్తున్నారు. అసలు ఈ monalisa ఎవరు? కుంభమేళకి ఫేమస్ అవడానికే అలా వెళ్ళిందా? పోలీసులు ఈమె పైన ఎందుకు కేసు పెట్టారు? ఈమె నిజంగానే సల్మాన్ ఖాన్ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోందా? అసలు సల్మాన్ ఖాన్ కి ఈమెకి ఉన్న సంబంధం ఏంటి? ఎంతో మంది అందగత్తెలుండగా ఈమె చుట్టూనే జనాలు ఎందుకు తిరుగుతున్నారు? ఈమె తల్లిదండ్రులు అందంతో వ్యాపారం చేపిస్తున్నారా? ఇప్పుడు monalisa ఎక్కడ ఉంది? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. monalisa బొన్సిలా అలియాస్ మౌని. ఈమె రెండు వేల తొమ్మిది ఆగస్టు తొమ్మిదిన మధ్యప్రదేశ్లోని మహేశ్వర్ అనే గ్రామంలో ఒక నిరుపేద బంజారా కుటుంబంలో జన్మించింది. తండ్రి పేరు విజయ్ సింగ్ బోన్సిలా, తల్లి పేరు రూపా బోన్సిలా. ఈమెకు విద్య, విసిక అనే ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. జై, ఆకాష్ అనే ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఈమె వంశస్థులు రాజస్థాన్లోని చిక్కోడికి చెందినవారు. అక్కడే పూసలు, రుద్రాక్షమాలలు అమ్ముకుంటూ జీవించేవారు. ఆ తర్వాత ఈమె తల్లిదండ్రులు కాలక్రమేణా రాజస్థాన్ నుంచి మధ్యప్రదేశ్కి వలస వచ్చారు. కుటుంబమంతా పూసలు అమ్ముకోవడం ఒక వృత్తిలాగా భావించారు. పని చేసుకుని బ్రతుకుతున్నారు. ఇలా అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్, వారణాసి ఇలా ఎక్కడ ఉత్సవాలు జరిగితే అక్కడికొచ్చి కుటుంబమంతా పూసలు అమ్ముకుంటారు. అలా ఈ కుంభమేళకు కూడా వచ్చారు ఈ monalisa కుటుంబం. అలా ఆ ఊరిలో ఉండే ఐదు వందల బంజారా కుటుంబాలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఇక monalisa కూడా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులతో పాటే ఊరు ఊరు తిరుగుతూ పూసలు అమ్మటం నేర్చుకుంది. చదువుకోవాలని ఉన్నా చదివించడానికి డబ్బులు లేకపోవడం, కుటుంబం ఒక్కచోట కూడా ఉండకుండా ఎప్పుడూ తిరుగుతూ ఉండటంతో చదవటానికి పరిస్థితులు కూడా అనుకూలించలేదు. అలా మూడవ తరగతికే చదువుకో పులు స్టాప్ పెట్టేసింది monalisa. మోనాలిసాకు చిన్నప్పటి నుంచి సినిమాలన్నా సినిమాల్లో నటించాలన్నా చాలా ఇష్టం ఉండేది. అలా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో రీల్స్ చేస్తూ ఉండేది. తన యాక్టింగ్ని ప్రపంచానికి చూపించేది. కానీ పెద్దగా ఎవరూ పట్టించుకునే వాళ్ళు కాదు. అయినా పట్టుదల వదలని విక్రమార్కుడిలా రీల్స్ చేస్తూ ఉండేది monalisa.
అలా monalisa నేపాల్కి వెళ్లి రుద్రాక్షలు తీసుకొచ్చి ఉత్సవాల్లో పూసలు అమ్ముతున్న వీడియోస్ని కూడా ఇన్స్టాగ్రామ్లో పెట్టేది. అంతేకాకుండా తన తమ్ముళ్ళు చెల్లెలతో కలిసి సల్మాన్ ఖాన్ సినిమాలకు ఆ సంబంధించిన రీల్స్ చేస్తూ అప్లోడ్ చేసేది. ఇలా రెండు వేల ఇరవై రెండులో గుజరాత్లో జరిగిన ఒక ఉత్సవంలో పదమూడేళ్ల monalisa పూసలు అమ్ముతూ ఉండగా ఇండోనేషియాకు చెందిన ఒక విదేశీ ఈమె ఫోటో తీసి ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. అంతే, రెండు వేల ఇరవై రెండులో కూడా ఈమె ఫోటోలు వైరల్ అయ్యాయి. కానీ ఈమె ఎవరనేది పెద్దగా అప్పుడు ఎవరూ పట్టించుకోలేదు, ఎవరికీ తెలియదు కూడా. ఫోటో చూసి బాగుందని కామెంట్ పెట్టి వదిలేశారు. అలా రెండు వేల ఇరవై రెండులో ఈ monalisa పెద్దగా ప్రపంచానికి తెలియకుండానే కనుమరుగైంది. ఈ kumbh mela monalisa జీవితం మలుపు తిప్పిందనే చెప్పాలి. kumbh mela అంటే నాగసాధువులు, అఘోరాలు, చిత్ర విచిత్ర మనుషులు మనకు ఒక త్రివేణి సంగమంలో దగ్గరే దర్శనమిస్తూ ఉంటారు. రోజుకి ఐదు కోట్ల మంది దర్శించుకునే ఈ కుంభమేళలో ఈ monalisa వైరల్ అవ్వడం నిజంగానే ఈమె అదృష్టం. ఎందుకంటే నలభై ఐదు రోజులు జరిగే ఈ మహా కుంభమేళలో నాగసాధువులు, తపస్సు చేసే అఘోరాలు, బాబాలు వచ్చే భక్తులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటారు. అయితే వీళ్ళను చూడటానికే ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. అలాంటిది వీరందరినీ పక్కన పెట్టి ఈ monalisa వైపు అందరి కన్ను పడేలా చేసింది. ఇప్పుడు ఇప్పుడు ఈమెను చూడటానికే జనాలు వెళ్తున్నారు అంటే monalisa తేనె కళ్ళతో జనాలను ఎలా అట్రాక్ట్ చేస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలా monalisa కుటుంబం ఉదయం నుంచి సాయంత్రం వరకు పూసలు, రుద్రాక్షమాలలు అమ్ముతూ ఉంటారు. ఇలా అమ్ముతున్న సమయంలోనే ఒక యూట్యూబర్, అతన్ని సచిన్ గుప్తా, ఈ వ్యక్తి కుంభమేళను కవర్ చేస్తూ అక్కడే ఉన్న monalisa కళ్ళను చూస్తూ అట్రాక్ట్ అయ్యాడు. ఆమెతో ఒక వీడియో చేసి తన ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేశాడు. అంతే, ఆ వీడియోకి రెండు కోట్ల వ్యూస్ వచ్చి వైరల్ అయింది. ఈ మోనాలీసాను చూసి తేనెకళ్ళ సుందరి, బ్రౌన్ బ్యూటీ అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. కొంతమంది ఏకంగా ఈమెను చూడటానికి కుంభమేళకు కూడా వెళ్తున్నారు. ఇక ప్రముఖ టీవీ ఛానల్స్ కూడా ఈ monalisa అందానికి ఫిదా అవుతున్నారు. ఈమె గురించి వార్తలు రాస్తూ ఇంకా ఫేమస్ చేస్తున్నారు. నార్త్ ఛానల్స్ అయితే ఏకంగా అక్కడికి వెళ్లి ఇంటర్వ్యూస్ కూడా తీసుకుంటున్నారు. ఇక యూట్యూబ్ ఛానల్స్ గురించి చెప్పనవసరం లేదు. బెల్లం చుట్టూ ఈగలన్నట్టు ఇప్పుడు monalisa చుట్టూ టీవీ ఛానల్స్ ఎగబడుతున్నాయి. అలా ఎక్కడ చూసినా ఇప్పుడు monalisa తప్ప వేరే వాళ్ళు కనిపించట్లేదు. మోనాలీసాను చూడటానికి వస్తున్న వాళ్ళు కేవలం సెల్ఫీలు తీసుకుని వెళ్లడంతో మాలలు, రుద్రాక్షలు కొనడానికి వస్తున్న వాళ్ళకి ఇబ్బంది అవ్వటమే కాదు, వ్యాపారం కూడా దెబ్బతింటుందని monalisa తండ్రి బాధపడుతున్నాడు. అందుకనే మోనాలీసాను వాళ్ళ గ్రామానికి పంపించేశాడని అంటున్నారు. అలా జనాలు ఎక్కువగా అక్కడికి వచ్చి రద్దీ ఏర్పడటంతో పోలీసులు కూడా monalisa మీద కేసు పెట్టారు. మొదట పూసలు అమ్మటానికి తీసుకెళ్లకుండా టెంట్ దగ్గరే ఉంచినా కూడా అక్కడికి కూడా జనాలు రావడంతో సహనం కోల్పోయిన పోలీసులు monalisa తండ్రికి వార్నింగ్ ఇచ్చారు. నీ కూతుర్ని ఇంటికి పంపించకపోతే మీ ఐదు వందల బంజారా కుటుంబాల టెంట్స్ అన్ని తీసేసి అందరినీ ఇక్కడి నుంచి ఖాళీ చేపిస్తామని వార్నింగ్ ఇచ్చారు. నీ కూతుర్ని మీ ఊరికి పంపించు అని చెప్పడంతో ఇక చేసేదేమీ లేక మోనాలీసాను ఊరికి పంపించేశాడు monalisa వాళ్ళ నాన్న. ఇక మోనాలీసాకు వచ్చిన ఈ పాపులారిటీతో మోడల్ గా ఫోటోషూట్స్ చేయమని అవకాశాలు కూడా వస్తున్నాయి. అంతేకాదు వెబ్ సిరీస్, సినిమాల్లో కూడా ఆఫర్స్ వస్తున్నాయి. కానీ monalisa తండ్రి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతుర్ని సినిమాల్లోకి పంపనని మీడియాకి ధైర్యంగా చెప్పాడు. ఇప్పుడు నా కూతురు వయసు పదహారు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు రాగానే మా బంధువుల అబ్బాయితో పెళ్లి చేస్తానని కడాఖండిగా చెప్పేశాడు. ఇది విన్న monalisa ఫ్యాన్స్ నిరాశకు గురవుతున్నారు. ఇక monalisa కూడా సల్మాన్ ఖాన్ అంటే ఇష్టమని, చిన్నప్పుడు సినిమాలు ఎక్కువగా చూసేదాన్నని, అలా సినిమాల్లో నటించాలని అనుకున్నానని చెప్పింది. కానీ మా తల్లిదండ్రులకు ఏది ఇష్టమో అదే చేస్తానని చెప్పడంతో ఇక సినిమాల్లో నటించడం కష్టమే అనిపిస్తుంది. కానీ తల్లిదండ్రులు ఒప్పుకుంటే సల్మాన్ ఖాన్తో నటించే అవకాశం వస్తే ఖచ్చితంగా చేస్తానని చెప్తుంది. ఇక సోషల్ మీడియాలో ఫేమస్ అవడం అంటే నీటిలో బుడగ లాంటిదని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా ఫేడ్ అవుట్ అవుతుంది. అలా ఓవర్ నైట్ ఫేమస్ అయి కనుమరుగైన వారిలో మన తెలుగు వాళ్ళే చాలా మంది ఉన్నారు. వారిలో ముఖ్యంగా కుమారి ఆంటీ, లోకల్ కాకులాంటి, కుర్చీ మడత పెడితే తాత, సునిశిత్, బర్రెలక్క, పల్లవి ప్రశాంత్ ఇలా చాలా పెద్ద లిస్టే ఉందని చెప్పాలి. ఇక monalisa విషయంలోనూ యూట్యూబర్స్, టీవీ ఛానల్స్ కొన్ని రోజులు వ్యూస్ కోసం, రేటింగ్ కోసం వాడుకోవడం తప్ప పెద్దగా మోనాలీసాకు ఒరిగిందేమీ ఉండదు. ఇంకా చెప్పాలంటే తల్లిదండ్రులకు వ్యాపారం నష్టం తప్ప ఎలాంటి లాభం ఉండదు. ఎందుకంటే అక్కడ పూసలు మాలలు కొనడానికంటే కేవలం మోనాలీసాను చూసి ఫోటోలు దిగి వెళ్లే వాళ్ళే ఎక్కువ. ఒకవేళ సినిమా అవకాశాలు ఇస్తామని చెప్పినా నమ్మలేం. ఆ అమ్మాయి పాపులారిటీ ఉపయోగించుకుని ఎదగాలని కొంతమంది, ఆ అమ్మాయినే వాడుకోవాలని మరికొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. మహా అంటే ఇన్స్టాగ్రామ్లో ఒక పదివేల మంది ఫ్యాన్స్, ఒక వంద లైక్లు, ఒక పది కామెంట్లు తప్ప ఒక్క రూపాయి కూడా రాదు. ఇచ్చిన అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకుంటే మంచి స్థాయికి కూడా వెళ్ళవచ్చు. కానీ ఎదిగే వాళ్ళను కిందకు లాగడం తప్ప పైకెత్తే వాళ్ళు మన ఇండియాలో చాలా తక్కువ. కనుక ఈ అమ్మాయి హీరోయిన్ అవుతుందని, కుటుంబానికి పేదరికం లేకుండా చేస్తుందనుకోవడం భ్రమే అవుతుంది. జనాలు కూడా ఇలాంటి వాళ్ళను వాళ్ళ బ్రతుకు వాళ్ళను బ్రతకనిస్తే బాగుంటుంది. మీరు ఫోటోలు వీడియోలు తీస్తారు, ఫేమస్ అయితే డబ్బులు రావు, అవకాశాలు కూడా అస్సలు రావు. సో ఉన్న వ్యాపారం పని కూడా ఈ జనాల వల్ల దెబ్బతింటుంది. కనుక ఫోటోలు వీడియోలు తీసే యూట్యూబర్స్ కొంచెం బుద్ధి తెచ్చుకోండి. అలాగే వాళ్ళు ఏదో ఫోటో పెట్టారు కదా, వీడియో పెట్టారు కదా, చూసి వదిలేయకుండా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి సెల్ఫీలని ఫోటోలని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ వ్యాపారాన్ని నష్టం చేయడం కరెక్ట్ అస్సలు కాదు. మీ వల్ల మోనాలీసాకు ఇప్పుడు పోలీస్ కేసు కూడా అయింది. కనుక జనాల్లో కూడా ఖచ్చితంగా మార్పు రావాలి. ఎవరో ఒకరు ఫేమస్ అయ్యారంటే అది మీరు చేసే తప్పు వల్లే అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలా చాలా మంది అలా వచ్చి ఇలా వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ జీవితంలో మళ్ళీ సోషల్ మీడియాలో తప్ప బయట ఎక్కడా కనిపించలేరు. ఒకవేళ కనిపించినా ఈ పిచ్చి జనాలు వాళ్ళ వెనక పడతారు కాబట్టి వాళ్ళు చేసుకునే పని కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉంటారు. అలా చాలా మంది ఇప్పుడు చిన్న చిన్న సెలబ్రిటీస్ కూడా తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఆఖరికి బయటకు కూడా చెప్పుకోలేక చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, మనం చూసాం. రీసెంట్గా కూడా ప్రముఖ ఎంతో మంది సినీ తారలు కూడా చనిపోయిన సందర్భాలు కూడా మనం చూసాం. కాబట్టి చిన్న చిన్న సెలబ్రిటీలు సినిమాల్లో చేసే వాళ్ళకే ఇప్పుడు గతి లేదు అంటే, ఇలా ఏదో పూసలు అమ్ముకునే అమ్మాయి ఓకే బాగుంది చూసి వదిలేయకుండా ఆ అమ్మాయిని ఫోటోలు తీసి వీడియోలు తీసి వైరల్ చేసి ఇప్పుడు ఆ అమ్మాయి రోడ్డు పైన పూసలు అమ్ముకునే పరిస్థితి కూడా లేకుండా చేశారు. సో ఇది ఖచ్చితంగా ఆ వీడియో తీసిన వాళ్ళ తప్పు, ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళ తప్పు. అది పెట్టిన తర్వాత అది వైరల్ అయిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి మీదకి ఎగబడటం, వీడియోలు ఇంటర్వ్యూలు తీయటం, మళ్ళీ ఆ అమ్మాయి జీవన ఆధారమైన ఆ పని కూడా చేసుకొని ఇవ్వకుండా ఫేమస్ అనే ఒక ముసుగులో ఆ అమ్మాయి జీవన జీవితానికి సంబంధించిన జీవన ఆధారమైన ఉద్యోగము, వ్యాపారము లేదంటే ఏదో ఒకటి నష్టమయ్యే విధంగా చేయడం నిజంగా మీడియా వాళ్ళకి అలాగే జనాలకు కూడా చాలా సిగ్గుచేటని చెప్పాలి. కనీసం ఇప్పటికైనా ఎవరినైనా కూడా ఇబ్బంది పెట్టకండి. ఒకవేళ నచ్చింది అంటే ఓకే వీడియో తీయండి, చూడండి, ఆస్వాదించండి. నేత నేత్రానందం అనేది తప్పకుండా డెఫినెట్లీ ఉంటుంది. అలానే వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇప్పుడు ఆ అమ్మాయి సెల్ఫీలు అవి ఇవి అని చెప్పి మీరు అక్కడ తిరగటం వల్ల ఈ అమ్మాయి మీద పోలీస్ కేసు అయింది. వాళ్ళ తండ్రి అక్కడ నుంచి ఆ అమ్మాయిని వాళ్ళ ఊరికి పంపించేశారు. సో ఇదంతా ఖచ్చితంగా ఈ జనాల తప్పే. ఖచ్చితంగా ఇదంతా గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా మారండి. సో మరి ఈ మోనాలీసాను చూశాక మీకేమనిపిస్తుందో తప్పకుండా అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్, జై భారత్.